బీఆర్ఎస్ మాజీ మంత్రులపై ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ తీవ్ర విమర్శలు చేశారు. ఇక చేసిన తప్పులకు సమాధానం చెప్పుకోలేక రోజుకో కొత్త డ్రామాలకు పాల్పడుతున్నారని ఆయన విమర్శించారు. ఒక్కసారి అధికారం ఇస్తే కుటుంబం మొత్తం స్కాములలో ఇరుక్కుందన్నారు. ప్రజల దృష్టిని మళ్లించేందుకే ఈ నాటకాలు చేస్తున్నారని ఆరోపించారు. తమ వైఫల్యాలను కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారని అద్దంకి దయాకర్ వ్యాఖ్యానించారు.
రోజు ఒక కొత్త అంశంతో తెర మీదకి అటు హరీష్ రావు ఇటు ktr వస్తున్న పరిస్థితి. ktr జిల్లాల అంశమైతే హరీష్ రావు కోల్ అంశమని, ఇవి లేని అంశాలను తెర మీదకి తెచ్చి అటు కోల్ స్కామ్లో ఏదో జరిగిందని చెప్పి ప్రజల్ని మభ్యపెట్టి తనకిచ్చిన నోటీసుల్ని డిఫెన్స్ చేసుకోవడానికి హరీష్ రావు తిప్పలబడుతుంటే, ఇంకొక వైపు ktr జిల్లాల ప్రస్తావన తెచ్చి లేని జిల్లాల ప్రతిపాదనను తెర మీదకి తీసుకొచ్చి సెంటిమెంట్ రగిల్చేదో లబ్ధి పొందాలని, దాంతోపాటు వచ్చే నోటీసులకు ఇది మేము పోరాడుతున్నాం కాబట్టి మాకు నోటీసులు ఇస్తారని చెప్పి ఒక బుకాయించే ఒక ఎత్తుగడతో బావబామరుదులు ముందుకు పోతున్నా సరే, మీరు ముఖ్యమంత్రి గారి ట్రాప్లో పడ్డరనే అంశం మీకు తెలియకపోవడం అనేది విచారకరం. అది kcr మీకు చెబుతుండో లేదో, లేదంటే జరుగుతున్న పరిణామాలన్నీ మీరు నిశితంగా గమనిస్తే మీకు మీరుగా స్వీయ రక్షణ కోసం మీరు చేసే తప్పులతో కూడిన ఎత్తుగడలు మిమ్మల్నే రాజకీయ పతనం వైపు నెడుతున్న పరిస్థితి మీకు అర్థమవ్వాల్సిన అవసరం ఉన్నది. ప్రత్యేకించి ktr జిల్లాల ప్రతిపాదన అనేది ఆయనకు దగ్గరున్న ఇద్దరు ముగ్గురు లీడర్లతో అని చెప్పి మీ జిల్లా ఎత్తేస్తారట, మీ జిల్లా ఎత్తేస్తారట, మీ జిల్లా ఎత్తేస్తారట అనే ఉద్దేశాన్ని తెర మీదకి తెచ్చి రాబోయే ఎన్నికల్లోనూ తన మీద జరుగుతున్న ఈ నోటీసుల తంతుతోనూ తప్పించుకోవాలని చూస్తున్నాను.